హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. నేనైతే ఈరోజు చికెన్కి అయితే నాటుకోడి చికెన్ అయితే తెప్పిస్తున్నానండి. మా నాన్న వాళ్ళు అయితే తీసుకొని వస్తున్నారు. ముందుగా అయితే నేను మసాలాకైతే కొబ్బరి, ధనియాలు అండ్ కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి ప్లస్ ఆనియన్, టమోటా అయితే తీసుకున్నానండి. ముందుగా అయితే నేను అన్నీ వేయించుకొని సో మిక్సీకి అనేది పట్టేస్తున్నాను. సో ఇక్కడైతే మిక్సీకి అనేది పట్టేసుకున్నానండి. ఇవన్నీ నేను ఈ మసాలానంతా ఉడికించుకొని పెట్టేస్తాను. ఎందుకంటే చికెను లేటుగా ఉడుకుతుంది కదా, నాటుకోడి చికెను. సో వాళ్ళు తెచ్చే లోపల నేను అనేది మసాలాను అనేది రెడీ చేసుకుంటున్నాను ఇక్కడైతే. సో వన్ కేజీ చికెన్ అండి, నాటుకోడి చికెను. వన్ కేజీకి నేను తగినంత ఎప్పుడే వేసుకుంటాను కదా మసాలాలు, ఆ విధంగా అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. సో ఆయిల్ ఆయిల్ వేసి తర్వాత నేను పట్టుకున్న మస్ మిశ్రమం అంతా నేను ఆయిల్ అనేది బాగా ఉడికిచ్చేసుకుంటున్నాను ముందుగా. ఎందుకంటే పచ్చిదనం పచ్చి స్మెల్ పోతుంది. ఇలా చేస్తే చికెన్ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ ఉడికి చి మసాలా ఉడక ఉడకనక స్మెల్ కొద్దిగా లైట్గా వస్తుంది కదా, పచ్చి వాసన. అందుకని నేను ఇలా అయితే మిశ్రమం అంతా ఆయిల్ అనేది ఉడికిచ్చేసుకుంటున్నాను. సో మొత్తం అనేది బాగా ఉడికిచ్చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా అనేది ఉడకబెట్టుకోవాలి. మా అక్క వాళ్ళు అయితే వచ్చేసారండి. సో నేను రెడీ అయ్యాను. రెడీ అయ్యి మసాలా అంతా వే వేయించి పక్కనైతే పెట్టేసుకున్నానండి. మా అక్క అయితే చికెన్ తీసుకొని వచ్చింది. కొద్దిగా మా నాన్న కోసం ముద్ద కూడా ప్రిపేర్ చేస్తూ ఉందండి. ఒక పక్క ముద్ద అయితే పెట్టేసింది. చూడండి, వన్ కేజీ చికెను, చిన్న కోడేనండి అండ్ నాటుకోడి. ఎప్పుడు బ్రాయిలర్ కోడే తింటాం కానీ నాటుకోడి అనేది ఎప్పుడు తినలేదు, అంటే తక్కువ టైం అనేది తింటున్నాము. అందుకని ఈ మ్యారేజ్ డే సందర్భంగా నాటుకోడి అయితే తినాలనిపించింది. సో అందుకని నాటుకోడి అయితే తీసుకొని వచ్చారండి మా నాన్న, మా అక్క వాళ్ళైతే. సో ఇప్పుడు ఇది ప్రిపేర్ అనేది చేయబోతున్నాము.
ఫస్ట్ టైం నన్ను చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ప్లీజ్ అండి, ముందుగా అయితే నా ఛానల్ని చూసిన వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇడెక్కడైతే నేను తిరుపతి అనేది వేస్తున్నాను.
ఆనియన్స్, ఆయిల్,
ఆనియన్, చిల్లీ, రెండు చిల్లీస్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్న, ఒక ఆనియను. సో నేను కుక్కర్ అయితే పెట్టేసుకొని దాంట్లో త్రీ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. కుక్కర్లో ఉడికిస్తేనే అండి ఉడికేది, మామూలుగా అయితే ఉడకదు నాటుకోడి, చాలా టైం పడుతుంది. సో అందుకని నేను కుక్కర్లో అనేది పెట్టేస్తున్నాను. మామూలుగా పల్లెల్లో అయితే కట్టెల పొయ్యి మీద అండ్ కుండలో చేస్తారు, ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఈసారి మా ఊరికి వెళ్ళ వెళ్ళిన తర్వాత ఒక వీలైతే నేను చూపిస్తానండి నాటుకోడి కుండలో చేయడం అనేది.
పల్లెల్లో అంత అవైలబుల్ ఉండవు కదా, అందుకని నేను ఇంకా కుక్కర్లో అనేది సరిపెట్టేసుకుంటున్నాను.
అది నా అత్తమ్మల గురించి మాట్లాడి
సో ఇక్కడ అయితే నేను కుక్కర్లో అనేది ఆనియను మిర్చి అనేది వేయించుకుంటున్నాను.
వాళ్ళు
అవి బాగా వేగిన తర్వాత నాటుకోడి వేసి బాగా ఒక ఐదారు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
పోయినందుకు
ఎక్కువ ఉడి అంటే కోడి చిన్న కోడి అయితే అంటే చిన్న సైజు అది ఏజ్ ఎక్కువ లేదు అనే కోడి అయితే ఒక ఐదు విజిల్కి, పెద్ద కోడి ఒక టూ కేజీస్ త్రీ కేజీస్ కోడికైతే ఒక ఎనిమిది విజిల్లు అట్లా అయితే పెట్టేసుకోండి. లేదంటే మరీ నుజ్జు నుజ్జు అయిపోతుంది అనమాట.
అట్లనే ఎక్కువ విజిల్ పెట్టొద్దమ్మా.
సో నేనైతే ఐదు విజిల్లు అయితే పెట్టేసుకున్నాను. చిన్న కోడే వన్ కేజీ కోడి కాబట్టి ఐదు విజిల్కి బాగా మీడియంగా ఉడికిందండి. మళ్ళీ మసాలా వేసి ఉడికిస్తాం కదా, అప్పటికైతే సరిపడా ఉడుకుతుంది అన్నమాట. ఇక్కడ సాల్ట్ రా రాళ్ళు సాల్ట్ అనేది వేస్తున్నానండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను నేనైతే. మీరు కూడా ఇలానే చేస్తారా లేదా వేరే విధంగా చేస్తారా అనేది కూడా కామెంట్ అయితే చేయండి నాటుకోడిని.
ఫస్ట్ టైం అమ్మా నాటుకోడి ఎప్పుడో తిన్నా, తిన్నా.
సో నేనైతే ఇలానే చేస్తానండి. మామూలుగా మామూలుగా చికెన్ అయితే నేను ఇలా చేయను, వేరేగా చేస్తాను.
ఉంటాయి కదా.
అంటే కడాయిలో చేస్తాను, కుక్కర్లో అయితే ఎప్పుడు పెట్టను.
నేను కిలోస్ ఉన్నా కిలోలు
నేను కుక్కర్లో మ్యాక్సిమం మటన్ ఉడికిచ్చి తర్వాత ఇట్లా సపరేట్ చేసి చేస్తాను, కానీ ఇలా డైరెక్ట్గా అనేది చేయనండి.
నాలుగు వందలు నాలుగు నాలుగు వందలు
ఓన్లీ నాటుకోడి ఒకటే చేస్తాను, చాలా టైం పడుతుంది కాబట్టి. ఇలా అంతా ఉప్పు పసుపు కలిసేంతవరకు కలిపి పెట్టుకొని ఒక ఐదు విజిల్లు వచ్చేంత వరకు మనము ఉడికిచ్చేసుకోవాలి.
వాళ్ళు పోయేదానికోసం అట్లా.
సో ఇక్కడైతే ఉడికిపోయిందండి. పక్కన పెట్టుకున్న మసాలా ఉడికించుకున్నాం కదా, ఆ మసాలాను అనేది అందులో యాడ్ చేసేసి బాగా అనేది ఉడికించుకోవాలి. మనము వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అది ఉడికి మసాలా అంతా పట్టి విధంగా ఉడికించుకుంటాం కాబట్టి కొద్దిగా ఒక గ్లాసు వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి, పులుసులాగా అనమాట. పులుసులాగా యాడ్ చేసుకుంటే మనకు చిక్కదనం అనేది ఉడికేసరికి వస్తుంది. సో నేను మసాలా అంతా ఉడకబెట్టించుకున్నా కదా పక్కన, సో అదంతా యాడ్ చేస్తూ యాడ్ చేస్తున్నాను. అండ్ కారం పౌడర్ కూడా వేస్తున్నానండి, చిల్లీ పౌడరు. నేను మ్యాక్సిమం ఎక్కువ కారమే వేస్తాను నాటుకోళ్ళకి. నేను ఆరు స్పూన్ల మిర్చి పౌడర్ అనేది వేసానండి. ఆరు స్పూన్లు వేస్తే తగినంత కారం ఉంటుంది. నాటుకోళ్ళకి కారం అనేది ఉండాలి, లేదంటే ఏమీ బాగుండదు.
ఐదు ఆరు కారం
సో కారం తగిలితేనేనండి బాగుంటుంది. మసాలా కూడా బాగా ఎక్కువగానే ఉండాలి.
చూడండి, చూస్తూనే తినాలనిపిస్తుంది కదా నాటుకోడిని. సో ఎంతమందికి నాటుకోడి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. మా ఊళ్ళో బాగా మేము పెంచేవాళ్ళం. మా అమ్మ ఉన్నప్పుడు బాగా కోళ్ళను పెంచేది. సో ఇప్పుడైతే ఎవరు పెంచేవాళ్ళు లేరు మా ఇంట్లో వచ్చేసి. ఇంకా మా నాన్న ఒకడే ఉంటారు కాబట్టి సో మా నాన్న పట్టించుకోడు. మా అమ్మ అయితే అప్పుడు చాలా అంటే చాలా పెంచేది. సో బంధువులు వచ్చినప్పుడు వాళ్ళందరికీ కోళ్ళు కోసి పెట్టేవాళ్ళం. సో అప్పుడు కాలాలే వేర్లేండి. సో నేను ఉడికించుకున్న ఆ కడాయిలోనే కొద్దిగా మసాలా అనేది ఉంటుంది కదా, అందులోకి వాటర్ యాడ్ చేసేసి కలిపేసి ఆ వాటర్ అనేది చికెన్ లెక్క అనేది వేసానండి. సో ఇక్కడ ఇంకా ముక్కలు మునగలేదు కదా, సో ఇంకా గ్లాస్ అనేది నేను యాడ్ చేస్తానండి వాటరు. సో ఈ మాదిరిగా ఉండాలండి వాటర్ అనేది, వాటర్ కంటెంట్. నేనైతే మరీ విజిల్ ఏం పెట్టను, మామూలుగా ప్లెయిన్గానే ఉడికిస్తానండి. ఇంకా మూత పెట్టేసి. సో విజిల్ అనేది పెట్టామనుకో ఇంకా నుజ్జు నుజ్జు అయ్యి చేతికి రావు అనే ముక్కలు. అందుకని ఇంకా నేను మామూలుగా మూత పెట్టేసి మసాలా అంతా కలిసేంత వరకు నేను మూత పెట్టేది ఉడికించుకుంటాను. సో ఇక్కడైతే చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా వచ్చింది ఏంటని చూడండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసి బాగా అంటే మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి, అలా సూప్ టైపు ఉండాలి నాటుకోడికి. గ్రేవీ టైప్ ఉంటే ఏం బాగుండదు, సూప్ టైపే ఉండాలి. సో ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. ఎంతమందికి నాటుకోడి పులుసు, నాటుకోడి కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోకినా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ మటుకు కంపల్సరీ.